అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? మనం అందరం బాగుండాలని కోరుకుంటూ మన లైఫ్ టైల్స్కి స్వాగతం చెప్దాం. ఈరోజు మన కథ సోమరి పిశాచం. తోటపల్లె అనే ఊళ్ళో పరాంకుశం అనేవాడు ఉండేవాడు. వాడు పరమ బద్దగస్తుడు, సోమరిపోతు. వాడికి చిన్నతనంలోనే తల్లి చనిపోవటంతో తండ్రి ఎంతో అల్లారుముద్దుగా పెంచాడు. ఇప్పుడు 25 ఏళ్ళు నిండినా వాడికి ఇక్కడ వస్తువు తీసి అక్కడ పెట్టడం పరమ బద్ధకం. పొద్దున్నే తండ్రి గేదెలు పాలు తీసి నాలుగిళ్లల్లో ఆ పాలు పోసి వంట చేసి పొలం పనులకు వెళ్ళిపోయాక వీడు నిద్రలేచేవాడు. తర్వాత భోజనం చేసి సాయంత్రం దాకా ఊళ్ళో తన స్నేహితులతో హాయిగా కబుర్లు ఆడుకుంటూ కాలక్షేపం చేసి చీకటి పడే వేళకి ఇంటికి చేరుకునేవాడు. పరాంకుశం సోమరితనం ఎరిగిన వాళ్ళు ఆ ఊళ్ళో వాళ్ళందరూ కూడా వాడికి ఎవరూ పిల్లనివ్వలేదు. ఎంతో ప్రయత్నం మీదట నాలుగు ఊళ్ళకు అవతల ఉన్న నాగమణితో పరాంకుశానికి పెళ్ళయ్యింది. పెళ్లిలో వాడు తాలిబొట్టుకు మూడు ముళ్ళు వేయటం ఎందుకని ఒక్క ముడి గట్టిగా వేస్తే సరిపోదా అంటూ పురోహితుడితో గొడవ పడుతున్నప్పుడే భర్త సోమరిపోతనం అర్థమైపోయింది నాగమణికి. ఆమె కాపురానికి వచ్చిన నెల రోజుల తర్వాత ఒకరోజు పరాంకుశంతో, అలా తిని కూర్చుంటే పొద్దెలా గడుస్తుంది? అవతల మీ అయ్యకి 60 ఏళ్ళు దాటిపోయాయి, ఆయనకు పొలం పనుల్లో సాయం చేయొచ్చు కదా అని అంది. ఆ మాటలకి పరాంకుశం ముఖం చిట్లించుకుని, బావుంది బావుంది మహాబావుంది, ఈరోజు మా అయ్యకి పొలం పనుల్లో సహాయం చేయమంటావు, రేపు నీకు వంట పనుల్లో సహాయం కూడా చేయమంటావు. నీకు తెలీదు, ఏ శారీరక శ్రమ పడకుండానే నా బ్రతుకు హాయిగా గడిచిపోతుందని నా చిన్నతనంలోనే నా జాతకం చూసి ఒక కోయవాడు చెప్పాడు అని అన్నాడు. ఇలా ఒక సంవత్సరం కాలం గడిచింది. పరాంకుశం తండ్రి చనిపోయాడు. వాడి భార్య ఒక మగబిడ్డను జన్మనిచ్చింది. అయినా పరాంకుశంలో ఎలాంటి మార్పు రాలేదు. నాగమణి చంటిబిడ్డతో ఇంటెడు పని చేసుకుని పొలం పనులకు కూడా వెళ్ళి వస్తూ ఉండేది. ఒకరోజు ఎండ బాగా ఎక్కువగా ఉండటంతో తన 10 మాసాల కొడుకుని భర్తకు అప్పగించి పొలానికి వెళ్ళింది నాగమణి. ఆమె సాయంకాలం తిరిగి వచ్చేసరికి పిల్లాడు పెరట్లో ఉన్న పాతకాలపు దిగుడు బావి దగ్గరికి పాకుతూ వెళ్ళిపోతున్నాడు. పరాంకుశం కొంచెం దూరంలో ముక్కాలిపేట మీద కూర్చొని తాపీగా వాడి కేసు చూస్తూ ఉన్నాడు. ఇది చూసి నాగమణి కెవ్వున అరిచి చేతిలో ఉన్న తట్టను కింద పారేసి చప్పున వెళ్ళి కొడుకునెత్తుకుని పరాంకుశంతో, బిడ్డ, నేను రావటం ఒక్క క్షణం ఆలస్యం అయి ఉంటే బావిలో పడిపోయేవాడు. అలా కూర్చుని చూస్తూ ఉన్నావు, నువ్వు అసలు తండ్రివేనా కసాయివాడివా అని అంది కోపంగా.
ఎలాగో నువ్వు వచ్చే వేళ అయ్యిందని ఆగాను. అనవసరంగా నేను కూర్చున్న చోటు నుంచి లేచి వెళ్ళడం ఎందుకని అన్నాడు పరాంకుశం నవ్వుతూ. ఛీ, నిన్ను నీ సోమరితనాన్ని చూస్తూ ఉంటే నాకు అసహ్యం వేస్తుంది. ఈ చాకరీ ఎక్కడ చేసుకున్నా నాకు నా బిడ్డకి ఎలాంటి లోటు రాదు. ఇక్కడుండే నా బిడ్డ కూడా నాకు దక్కేలా లేడు అంటూ కొడుకుని తీసుకుని నాగమణి పుట్టింటికి వెళ్ళిపోయింది. పక్కన ఉన్న అరుగుకి వారగా ఆనించి ఉన్న మంచాన్ని వాల్చేవాళ్ళు కూడా లేకపోవటంతో రాత్రి రెండో జాము వరకు కూడా అలా ఆ ముక్కాలం పీట మీదే కునుకుపాట్లు పడుతూ పరాంకుశం ఏదో అలికిడయ్యి కళ్ళు తెరిచాడు. అతడికి ఆ అరుగు మీద కూర్చొని ఉన్న పిశాచం ఒకటి కనిపించింది. పరాంకుశం ఏమాత్రం కూడా భయపడకుండా, ఇంత అర్ధరాత్రి వేళ దేవతలా వచ్చావు, సంగతేమిటి? ముందు ఆ మంచం కాస్త ఇటువైపు వాల్చు అన్నాడు ఆ సోమరి పిశాచాన్ని. నేను సోమరి పిశాచాన్ని. నిన్ను చూడగానే నువ్వు కూడా ఒక సోమరిపోతువని గ్రహించాను. నాకు చిన్న సహాయం కావాలి. ఒక సోమరిపోతును మరొక సోమరిపోతు కాక ఇంకెవరు అర్థం చేసుకోగలరు? ఎవరు సహాయపడగలరు అని పిశాచం చెప్పింది. ఇంతకు నేనేం చెయ్యాలి అని అడిగాడు పరాంకుశం. ఒక పలుగు పార తీసుకుని నా వెంటరా అని అంది సోమరి పిశాచం. అవేవో నువ్వే పట్టుకురా అని పిశాచం వెంట బయలుదేరి వెళ్ళాడు పరాంకుశం. దారిలో సోమరి పిశాచం పరాంకుశంతో, నీకు శ్రమ తెలియకుండా ఉండటానికి నేను పిశాచం అయిన కారణం గురించి చెబుతాను విను అంది. సరే అలాగే చెప్పు అంటూ తల ఊపాడు పరాంకుశం. బతికున్నప్పటి రోజుల్లో సోమరి పిశాచం పేరు సోమయ్య. ఇంటికి పెద్ద కొడుకైన సోమయ్య ఏ బాధ్యత లేకుండా తిని తిరుగుతూ ఉండేవాడు. వాడికి ముగ్గురు స్నేహితులు. మొదటివాడు మహాపాపి. వాడు చెయ్యని పాపకార్యం అంటూ ఏదీ లేదు. రెండోవాడు సర్వ దుర్గుణాలు పుట్ట. మూడోవాడిలో లోకంలోనే ఉన్న వ్యసనాలన్నీ ఉన్నాయి. సోమయ్య సోమరితనం కొద్దీ కాలక్షేపానికి వాళ్ళతో కలిసి తిరిగేవాడు. అయితే వాళ్ళ చెడు ప్రభావం మాత్రం అతడి మీద పడలేదు. సోమయ్య ఒక్కగానొక్క చెల్లెలి పెళ్లికి ఎదిగింది. పెళ్లి ఖర్చుల కోసం సోమయ్య తండ్రి పొలం అమ్మి ఆ డబ్బులో రాత్రివేళ పొరుగురు నుంచి తిరిగి వస్తూ ఉండగా అతన్ని ఎవరో అనుసరించి వస్తున్నారు. వాళ్ళు దొంగలేమో అన్న అనుమానించి సోమయ్య తండ్రి డబ్బుని ఒక మర్రి చెట్టు కింద పాతిపెట్టి తన ఊరికి దగ్గరలో వాళ్ళు ఆయన్ని చుట్టముట్టి డబ్బు దొరక్కపోయేసరికి కొట్టేసి పారిపోయారు. ఆ దెబ్బలకి సోమయ్య తండ్రి మంచం పట్టి చనిపోయే ముందు సోమయ్యకి ఆ డబ్బును ఎక్కడ పాతిపెట్టాడో వివరంగా చెప్పి అనుకున్న ముహూర్తానికి తన చెల్లెలి పెళ్ళి జరిగేలాగా చూడమని చెప్పాడు. సోమయ్యకి తండ్రి చెప్పిన చోటుకు వెళ్ళి డబ్బు తవ్వుకుని తీసుకురావడానికి బద్ధకం. తల్లి ఎంతో పోరు పెట్టిన మీదట ఇంకా 2 రోజుల్లో పెళ్ళి అవుతుంది అనగా ఒక రాత్రివేళ పలుగు తీసుకుని బయలుదేరాడు. ఆ పగల మాటలు సందర్భంలో ఆ సంగతిని గ్రహించిన అతడి దుష్టమిత్రులు ముగ్గురు కూడా చీకట్లో చాటుగా సోమయ్య వెనకే వెళ్ళారు. ఇది పసిగట్టిన సోమయ్య ప్రమాదాన్ని ముందే గమనించి తండ్రి చెప్పిన మర్రి చెట్టు దగ్గరికి వెళ్లకుండా దారిలో కనిపించిన మరొక మర్రి చెట్టు కింద తవ్వటం మొదలుపెట్టాడు. ఆ సమయంలో పరమ దుష్టులైన అతడి మిత్రులు ఆ సోమయ్య మీద చెట్టు చాటు నుంచి ఒక బండరాయిని విసిరారు. ఆ దెబ్బకి సోమయ్య అక్కడికక్కడే ప్రాణాలు విడిచాడు. అన్నిటా అన్యాయం జయించదు అంటారు. ఆ సమయంలో ఎవరో ధర్మదేవత ఉసిగొల్పినట్లుగా 3 పులులు గాండ్రిస్తూ వచ్చి ఆ దుర్మార్గులు ముగ్గురిని కూడా చీల్చి చెండాడాయి. సోమరి పిశాచం తన కథ అంతా వివరించి, నేను డబ్బు తవ్వి తెచ్చేందుకు వెళ్ళి ప్రాణాలు పోగొట్టుకోవటంతో నా చెల్లెలి పెళ్ళి ఆగిపోయింది. ఆ దిగులుతో కొద్ది రోజులకే మా అమ్మ చెల్లెలు చనిపోవడం జరిగింది. దుష్ట స్నేహితులు ముగ్గురు నరకానికి పోయారు. నేను మాత్రం ఎటూ కాని ఈ లోకంలో తిరుగుతున్నాను అని తన కథను ముగించేసరికి వాళ్ళు మర్రి చెట్టు దగ్గరికి వచ్చారు. పిశాచం చెప్పిన చోట తవ్వి పరాంకుశం కొన్ని నాణాలను బయటకు తీశాడు. అప్పుడు సోమరి పిశాచం పరాంకుశంతో, ఈ సాయంత్రం నీ భార్య కొడుకు ఈ దారిన వెళుతూ ఉండటం చూశాను. నీ భార్య ఆకలితో ఏడుస్తూ ఉన్న నీ కొడుకుని సముదాయిస్తూ, ఒక సోమరి కడుపున పుట్టినందుకు నీకు ఈ కష్టాలు తప్పవు తండ్రి అని సముదాయిస్తూ కన్నీళ్లతో ఉంది. ఆ డబ్బు తీసుకుని వెళ్ళి ఏదైనా వ్యాపారం ప్రారంభించు. భార్యా బిడ్డలని ప్రేమగా చూసుకో. సోమరితనం ఎంత ప్రమాదకరమైందో నా కథ వల్ల నీకు తెలిసింది కదా అని హితబోధ చేసి తీతూ పిట్టగా మారిపోయి చెట్టు మీదకి ఎగిరిపోయింది సోమరి పిశాచం.
పరాంకుశం ఆ గోతిలోని నాణాలన్నింటినీ పైకి తీసి చూశాడు. అవి ఈ కాలంలో చెల్లుబాటయ్యే నాణాలు కాదు. వాటిని తిరిగి గోతిలోనే పాతిపెట్టేసి తిరిగి ఇంటికి బయలుదేరి వెళ్ళిపోయాడు. వారం రోజుల తర్వాత తమ ఊరి మనిషి తెచ్చి ఇచ్చిన ఉత్తరం అందుకుంది పరాంకుశం భార్య నాగమణి. అందులో పరాంకుశం ఇలా రాశాడు. ఇన్నాళ్లకు నా తప్పును నేను తెలుసుకున్నాను. స్వయంగా వచ్చి నిన్ను తీసుకుని రావటానికి పొలం పనుల్లో క్షణం కూడా తీరిక లేకుండా ఉంది. నువ్వు ఈ ఉత్తరం అందిన వెంటనే ఇంటికి తిరిగి బయలుదేరిరా. ఈ ఉత్తరం ద్వారా భర్తలో వచ్చిన మార్పును అర్థం చేసుకున్న నాగమణి కళ్ళల్లో ఆనంద బాష్పాలు జాలువారాయి. కథ సుఖాంతం. Thank you for watching guys. Friends, మన కథను లైక్ చేయండి, మీ సలహాలు సూచనలు కామెంట్ చేయండి. ఇంకా ఇలాంటి మరెన్నో మంచి కథల కోసం మన ఛానల్లోకి వెళ్ళి చూడండి. Thank you.